శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం వేద గాయత్ర్యై నమః. ఈనాటి కార్తీక పురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయం నందు మనము ద్వాదశి యొక్క విశిష్టత అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుంటాము. ద్వాదశి పారాయణము అంటే ఏమిటి, అది ఎలాగా ఉంటుంది, ద్వాదశి పారాయణం యొక్క గొప్పతనం ఏమిటి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుంటాం. ఈ కార్తీక మహాత్మ్యం గురించి ఆ అత్రి మునీంద్రుల వారు అగస్త్య మునీంద్రుల వారితో చెబుతూ ఉన్నాడు. ఆ పురంధరుని విజయం గురించి, పురంధరుని యొక్క గొప్పతనం గురించి, ఆ పురంధరుని యొక్క రాజ్యపాలన గురించి, శ్రీరంగ క్షేత్ర పర్యటన గురించి ఇవన్నీ చెప్పిన తర్వాత ఆ అగస్త్య మునీంద్రుల వారు వారితో అత్రి మునీంద్రుల వారు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ అగస్త్య మునీంద్ర, ఎవరికైతే ఈ కార్తీక వ్రతం అనేటువంటి వాటి మీద ఆసక్తి ఉంటుందో, ఆస్తికమైనటువంటి బుద్ధి ఉంటుందో వారికి కార్తీక మాసమంతా వ్రతం ఆచరించిన ఫలం కూడా లభిస్తుంది. హరిబోధిని ద్వాదశి వలన కూడా ఆ కార్తీక వ్రతం ఆచరించినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. హరిబోధిని ద్వాదశి, ఏకాదశి మరుసటి రోజు వచ్చేటువంటి ద్వాదశిని హరిబోధిని ద్వాదశి అని చెప్పి పిలుస్తారు. ఏకాదశి నాడు సంపూర్ణముగా కూడా ఉపవాసము చేయాలి. ఒక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశులు కాదు, అదేవిధంగా ఏదో విశేషంగా ఉండేటువంటి చాతుర్మాస్య తొలి ఏకాదశి, భీష్మ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఇలాగా కొన్ని ఏకాదశులలో మాత్రమే మనము ఉపవాసాన్ని చేస్తూ ఉంటాం. అది కాదు ధర్మం. ప్రతి ఏకాదశి నాడును కూడా ఉపవసించాలి, ఉపవాసం చేయాలి, భోజనాన్ని నిషేధించాలి. మరి భోజనం ఎప్పుడు చేయాలి అంటే ఆ మరుసటి రోజు ద్వాదశి ఘడియల్లోనే భోజనం చేయాలి. ద్వాదశి ఉదయం ఏడు గంటల వరకు ఉంటే ఏడు గంటల లోపలనే భోజనం చేయాలి. ఎనిమిది గంటల లోపల ఉంటే ఎనిమిది గంటల లోపలనే భోజనం చేయాలి. ద్వాదశిని దాటకుండా, అంటే త్రయోదశి తిథి రాకముందే ద్వాదశి తిథి నాడే భోజనం చేయాలి. దీన్నే ద్వాదశి పారాయణము అని చెప్పి పిలుస్తారు. దీన్నే పారణము అని కూడా అంటారు. అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు భోజనం చేయడమే ద్వాదశి పారాయణంగా కూడా చెప్పబడుతుంది. ఈ కార్తీక మాసమంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనకు ఎటువంటి గొప్పదైనటువంటి ఫలితం లభిస్తుందో ఒక్క ద్వాదశి పారాయణం వల్లనే కూడా మనకు అటువంటి ఫలితం కూడా లభిస్తుంది. అంతేకాకుండా అనేక రకాల యజ్ఞములు, యాగములు, అశ్వమేధ యాగాలు, లేకపోతే శతచండీ యాగాలు, ఆయుధ చండీ యాగాలు, ఇలా రకరకములైనటువంటి యజ్ఞ యాగాది క్రతువులు ఏవైతే ఉన్నాయో వాటిని చేసినటువంటి ఫలితము ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి పారాయణము చేయడం వల్ల కూడా లభిస్తుంది అని చెప్పి శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. ద్వాదశి నాడు చేసేటువంటి ఈ పారాయణము వల్ల మన యొక్క పుణ్యం అనేటువంటిది కోటి రెట్లుగా కూడా పెరుగుతుంది. అంటే ఇంతవరకు ఉండేటువంటి మనం చేసినటువంటి పుణ్యమంతా కూడా ఒక కోటి రెట్లుగా పెరిగిపోయి మన పుణ్యం అనేటువంటిది పెరిగి పాపం అనేటువంటిది నశించిపోయి నరక బాధలు తప్పి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. అంతేకాదు మునీంద్ర, పూర్వం ఒక మహాభక్తుడైనటువంటి అంగర్ అంబరీషుడు అనేటువంటి ఒక రాజు ద్వాదశి పారాయణం చేసేటువంటి వాడు, అతని గురించి చెబుతాను అని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఈ ద్వాదశి పారాయణ విశిష్టత గురించి ఆ అంబరీష మహారాజు ప్రతి మాసంలో రెండు ఏకాదశులు ఉపవాసం చేసి ద్వాదశి నాడు ద్వాదశి తిథిలోనే పారాయణం చేసేటువంటి వాడు. అతని గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి చెప్తున్నాడు. అంబరీష మహారాజు గారు ఒకరోజు ఒక ఏకాదశి నాడు ఉపవాసం చేసి మరునాడు మిగులు ద్వాదశిలో వారు భోజనం చేయాలని చెప్పి పారాయణం చేయడానికి, అంటే భోజనం చేయడానికి సిద్ధమవుతూ ఉండగా దూర్వాస మహాముని ఆయన యొక్క ఆశ్రమానికి వచ్చేసి ఆయన దగ్గరికి వచ్చేసి, అయ్యా, ఈరోజు నేను మీకు ఆతిథ్యాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాను, ఈరోజు నాకు భోజన వ్యవస్థను ఏర్పాటు చేయండి అని చెప్పి ఆ దూర్వాస మునీంద్రుల వారు కూడా అడిగినారు. దూర్వాస మహాముని కోపిష్టిగా మనకు అనేక పురాణాలు చెబుతూ ఉంటాయి. ఆయనకు కోపం వచ్చిందంటే ఇంకా దూర్వాస కోపము అని చెప్పి అంటూ ఉంటారు. అంతటి కోపం ఉంటుంది ఆయనకు. అటువంటి దూర్వాస మహాముని అంబరీషుని దగ్గరికి వచ్చి ఈరోజు నాకు మీరు ఆతిథ్యాన్ని ఇవ్వమండి అని చెప్పి అడిగితే ఆ అంబరీషుడు, ఓ మునీంద్ర, మరికొద్దిసేపట్లో ద్వాదశి గడియలు కూడా అయిపోతూ ఉన్నాయి. నేను నిన్న ఏకాదశి వ్రతాన్ని పాటించాను. ఈరోజు ద్వాదశి లోపలనే నేను పారాయణం కూడా చేయాలి, కాబట్టి మీరు త్వరగా రండి అని చెప్పి ప్రార్థన చేయగా ఆ దూర్వాస మహాముని, నేను నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి ద్వాదశి ఘడియల లోపలనే వస్తాను, మీరు నేను కలిసి భోజనాన్ని చేద్దాము అని చెప్పి ఆ దూర్వాస మహాముని నదీ తీరానికి కూడా వెళ్ళిపోయాడు. ఆనాడు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ అంబరీష మహారాజు గారికి ఆతృత ఎక్కువైపోయింది. ఈ దూర్వాస మహాముని వస్తే వారికి అతిథి మర్యాదలు చేసి భోజనం పెట్టి తర్వాత తాను భోజనం చేయాలి అనేటువంటి ఆతృత కూడా ఎక్కువగా ఉంది. అయితే ముందుగా ద్వాదశిలోనే తాను భోంచేద్దామా అని చెప్పి ఒక ఆలోచన వచ్చినప్పటికీ ఇంటికి అతిథి వచ్చినప్పుడు అతిథిని విడిచిపెట్టి భోజనం చేయడం ధర్మం కాదు, శాస్త్ర సమ్మతము కాదు. ఎవరైనా మన ఇంటికి అతిథి, బంధువు, చుట్టము ఎవరు వచ్చినా సరే ముందు వారికి భోజనాన్ని వడ్డించాలి. వారు భోజనం చేసిన తర్వాతనే మనము భోజనాన్ని కూడా చేయాలి. దీనిని అతిథి మర్యాద అని చెప్పి కూడా చెప్పబడుతూ ఉంది. మరి ఈ ద్వాదశి తక్కువగా ఉంది కాబట్టి తాను ఆ ద్వాదశి గడియలోనే భోంచేద్దామా అనుకుంటే అతిథి ఉన్నాడు కాబట్టి అతిథిని విడిచిపెట్టి భోజనం చేస్తే పాపం కూడా వస్తుంది. అంతేకాకుండా వచ్చినటువంటి వాడు సామాన్యుడు కాదు, మహాపండితుడు, మహాకోపిష్టి. అదేవిధంగా కూడా బ్రాహ్మణుడు ఎప్పుడూ కూడా అగ్నితో సమానమైనటువంటి వాడు అని పిలువబడతాడు. అటువంటి అగ్ని సదృశుడైనటువంటి బ్రాహ్మణుని విడిచిపెట్టి అందున మహాకోపిష్టి అయినటువంటి దూర్వాస మహామునిని విడిచిపెట్టి భోంచేసినట్లయితే కనుక ఖచ్చితంగా దూర్వాసుడు కఠినమైన శాపాన్ని కూడా ఇస్తాడు. అలాగా కాదని ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి గడియల్లో కనుక భోంచేయకపోతే అది కూడా వ్రత నియమం కాదు, వ్రతం సార్థకము కాదు. వ్రత తాను పాటించేటువంటి ద్వాదశి పారాయణ వ్రతం కూడా వృధా అవుతుంది. కాబట్టి పారాయణ కాలంలో భుజించకపోతే అదొక పాపం అవుతుంది. ఇలాగా ఆలోచిస్తూ కూడా ఉండి చివరికి కొంతమంది వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులందరినీ కూడా పిలిపించాడు. ఓ ద్విజోత్తములారా, ఇది నా సంకట పరిస్థితి. దూర్వాసుల వారు ఈరోజు మా ఆతిథ్యాన్ని కోరారు. వారికి నేను ఆతిథ్యం ఇస్తానని చెప్పినాను, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అయితే ద్వాదశి గడియలు కూడా పూర్తి అయిపోయేటట్లు ఉన్నాయి. మరి ద్వాదశిలో నేను పారాయణం చేయాలి అంటే భోజనం చేయాలి, కానీ అతిథిని విడిచిపెట్టి భోజనం చేయకూడదు. అందున బ్రాహ్మణుడు వచ్చినటువంటి వాడు దూర్వాస మహాముని, అతనిని విడిచిపెట్టి భోజనం చేయడము ధర్మము కాదు. అలాగని ద్వాదశి గడియల్లో భోజనం చేయకపోవడం కూడా ధర్మం కాదు. ఇప్పుడు నేను ఈ ద్వాదశి పారాయణం చేయాలనా, లేకపోతే అతిథి కోసం దూర్వాసుల వారి కోసం ఎదురు చూడడమా అని చెప్పి వారిని సలహా కూడా కోరాడు ఈ అంబరీషుడు. ఇది సంకట పరిస్థితి ఎవరికైనా సరే. ఎందుకంటే అతిథిని వదిలిపెట్టి భోజనం చేయకూడదు, ద్వాదశి పారాయణాన్ని అతిక్రమించకూడదు. దీనికి మధ్య మార్గం ఏమైనా ఉందా అని చెప్పి వేద పండితులైనటువంటి బ్రాహ్మణులను కూడా పిలిచి అడిగితే ఆ బ్రాహ్మణులు అందరూ కూడా తమలో తాము ఆలోచించుకున్నటువంటి వారై, అందరూ కూడా చర్చించుకున్నటువంటి వారై ఆ అంబరీషునితో, రాజా, ద్వాదశికి భోక్తకు అతిథికి బ్రాహ్మణునికి అన్ని భూతాలకు కూడా పరమేశ్వరుడు అగ్ని రూపంలో నిక్షిప్తమై ఉంటాడు. ఎవరికైనా సరే ఈ బ్రాహ్మణుడు కావచ్చు, ద్వాదశి తిథికి కావచ్చు, భోక్తకు, అన్ని పంచభూతములలో ఏ ప్రాణికైనా సరే ఆ పరమేశ్వరుడు అగ్ని రూపంలో కూడా ఉంటాడు. ఆకలిగా ఉన్నవాడు ప్రాణవాయువు అనుగ్రహం వలన జఠరాగ్ని మందుడున్నప్పుడు నాలుగు తెగలైన అన్నములను భుజిస్తూ ఉన్నాడు. ఆకలి అనేది ఎలాగా పుడుతుందంటే లోపల కడుపు లోపల జఠరాగ్ని అని ఉంటుంది. ఆ జఠరాగ్ని వలననే మనకు ఆకలి అనేటువంటిది పుడుతుంది. అంటే ఆ అగ్నిలో ఆ జఠరాగ్ని వలన మనకి ఎప్పుడైతే ఆకలి అనేది పుడుతూ ఉందో అప్పుడు మనం కనుక ఆ భోజనం చేసినట్లయితే, ఆ జఠరాగ్నికి మనము హవిస్సును అందించినట్లయితే అది ప్రాణవాయువు వలనే ప్రేరేపితమై ఆకలి దప్పులను కూడా తీరుస్తాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజింపబడుతుంది. అగ్ని అనేటువంటిది అన్ని దేవతలు పూజిస్తారు. ఎందుకంటే హోమాలలో కావచ్చు, వివాహదులలో కావచ్చు, ప్రతిష్టాదులలో కావచ్చు, ఎక్కడైనా సరే హోమ కృత్యములు నిర్వహిస్తున్నాము అంటే అక్కడ ఎవరు కావాలయ్యా మనకు అంటే అగ్నిదేవుడు అనేటువంటి వాడు మనకు చాలా అవసరం పడతాడు. ప్రతి ఒక్కరికి, ప్రతి యాజ్ఞికానికి, ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా అగ్ని తప్పకుండా అవసరమవుతుంది. కాబట్టి ఇంటికి వచ్చినటువంటి వాడు చండాలుడైనప్పటికీ, ఇప్పుడు వచ్చినటువంటి దూర్వాసముని బ్రాహ్మణుడే కావచ్చు, కానీ అటువంటి వాడు కాకుండా ఎవరు వచ్చినా, ఒక చండాలుడు వచ్చినా, ఒక శూద్రుడు వచ్చినా, ఎవరు వచ్చినా సరే అభ్యాగత స్వయం విష్ణు అంటారు. అంటే మధ్యాహ్న సమయంలో ఏ వ్యక్తి వచ్చినప్పటికీ ఆ వ్యక్తి మనకు మహావిష్ణువుతో సమానము. అటు అది భోజనం సమయంలో వస్తే అతనిని విడిచిపెట్టి మనం భోజనం చేయకూడదు. ఇంకొక చిన్న ధర్మాన్ని కూడా చెబుతాను, వినండి. ఎప్పుడూ కూడా భోజన పాత్రను శుభ్రంగా కూడా ఇంకా లాస్ట్ చివరి మెతుకు వరకు కూడా గీకి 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 వడ్డించుకోకూడదు. అలాగా వంట చేసేటువంటి ఇల్లాలు కూడా ఇంట్లో నలుగురు ఉన్నారు అంటే ఐదు మందికి వంట చేయాలి. ఎందుకంటే అనుకోకుండా ఏ అతిథో రావచ్చు, ఏ అభ్యాగతుడో రావచ్చు, ఏ సాధువో, ఏ సన్యాసో, ఏ భిక్షకుడో మనం కరెక్ట్ సరిగ్గా భోజనానికి కూర్చున్నప్పుడు ఎవరైనా రావచ్చు. అటువంటి వాడికి ఒక ముద్ద అన్నం పెట్టాలి. అది ధర్మము, శాస్త్రము. కాబట్టి మనం ఎప్పుడు అమ్మయ్య ఈరోజు నలుగురమే ఉన్నాము, లేదా మా ఇంట్లో ముగ్గురమే ఉన్నాము, ముగ్గురం తలా ఒక గ్లాస్ తింటాం కాబట్టి తలా మూడు గ్లాసుల బియ్యం వేసుకుంటున్నాము, నాలుగో వాడు ఎవడన్నా వస్తే మా ఇంట్లో అన్నం లేదు, వాడికి మేము పెట్టలేము, పెట్టము. ఇవి తప్పు, శాస్త్ర సమ్మతం కాదు, శాస్త్ర విరుద్ధము. అలాగా చేయకూడదు. ఒక పిడికెడు అన్నమైనా సరే ఎక్కువగా వండుకొని తీరాలి. పూర్తి దగ్గరి బంధువు బ్రాహ్మణుడు ఎవరైనా ఇంటికి వచ్చినాడు అనుకోండి, అతనికి ముందు భోజనం పెట్టేసి మళ్ళా మీరు కావాలంటే వంట చేసుకొని తినాలి. భిక్షకుడు వచ్చినాడంటే భిక్షాపాత్రలో కొద్దిపాటి భోజనాన్ని వెయ్యాలి, అది ధర్మం. అయితే ఈ వచ్చినటువంటి వాడు అగస్త్య మహాముని కాబట్టి అతన్ని విడిచిపెట్టి భోజనం చేయకూడదు. అతిథిని అవమానిస్తే గనక వంశనాశనం అవుతుంది, వంశానికే కీడు కలుగుతుంది. ఒకవేళ దూర్వాస మహాముని కోపం రాలేదు, శపించలేదు, ఏదో క్షమించినా కూడా అతనిని విడిచిపెట్టి భుజించడం అనేటువంటిది పాపమే. కాబట్టి ఇందులో ఎటువంటి అనుమానము లేదు. ఆయన కంటే ముందు భోజనం చేయడం న్యాయం కాదు. అయితే దూర్వాస మహాముని కూడా సమయానికి వస్తానని రాకపోవడము కూడా తప్పే. ఎందుకంటే చెప్పినాడు అంబరీషుల వారు, అయ్యా నేను నిన్న ఏకాదశి ఉపవాసం ఉన్నాను, ఈరోజు ద్వాదశి పారాయణం చేయాలి, ద్వాదశి గడియలు కొద్దిగానే ఉన్నాయి, మీరు త్వరగా రండి అని చెప్పి చెప్పి పంపించినాడు. అయితే దుర్వాస మహాముని ఇంకా రాలేదు. ఇక్కడ చూస్తే ద్వాదశి గడియలు అయిపోతూ ఉన్నాయి. ఆ విధంగా చేయడము దుర్వాస మహామునికి కూడా సంభవం కాదు, న్యాయం కాదు. ద్వాదశి పారాయణం కనుక చేయకపోయినట్లయితే, అంటే ఈ ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియల లోపల కనుక భుజించకపోయినట్లయితే హరిభక్తి లేనివాడుగా మిగిలిపోతాడు. అంటే హరికి వ్యతిరేకంగా కూడా ఉంటాడు.
కాబట్టి తప్పకుండా ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి, అతిథిని విడిచిపెట్టకూడదు. ఇక్కడ చూస్తే దూర్వాసుడు రాలేదు. ఇటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా అంబరీషుడు చిక్కుకొని కూడా ఉన్నాడు. ఇటువంటివన్నీ కూడా పరీక్షా సమయాలు. భగవంతుడు భక్తుల్ని పరీక్షిస్తూ ఉంటాడండి. ఏమిటి వీడు దేనికి విలువ ఇస్తాడు? అతిథికి విలువ ఇస్తాడా? పారాయణకు విలువనిస్తాడా? లేకపోతే ఏమిటి వీడి యొక్క గొప్పతనము అని చెప్పి భగవంతుడు పరీక్ష చేస్తూ ఉంటాడు. మనం అనేక నోములు, వ్రతాలు, కథలు వింటూ ఉంటాం. బ్రా స్వామివారి యొక్క ఆగ్రహానికి గురవుతుంటారు, అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతుంటారు అని చెప్పి మనం వ్రతకథలలో కూడా చెబుతూ ఉంటాం. అంటే ఇక్కడ వ్రతకథలలో ఆగ్రహం అంటే శాపమని కాదు, వారి పరీక్ష. ఆ పరీక్షను తట్టుకొని నిలబడగలగాలి. నిలబడుకుని భగవంతుని మీద మనము మన దృష్టిని కేంద్రీకరించాలి. మన మనస్సుని భగవంతుని మీద లగ్నము చేయాలి. అప్పుడు ఆ భగవంతుడు పెట్టినటువంటి పరీక్షలో మనము గెలుస్తాము. అప్పుడే మనకు భగవంతుని యొక్క సంపూర్ణ కటాక్షము కూడా మనకు లభిస్తుంది. ఇప్పుడు అంబరీషునికి వచ్చినటువంటి సంక్లిష్ట పరిస్థితి కూడా అలాంటిదే. ఏమిటి? ద్వాదశి గడియల్లోనే భోంచేయాలి. భోంచేయకపోతే ద్వాదశి పారాయణ ఫలితం లభించదు, తద్వారా వ్రతభంగం అవుతుంది. రెండవది, అతిథిని విడిచిపెట్టి భోంచేయకూడదు. అందున దూర్వాస మహాముని అతన్ని విడిచిపెట్టి అసలు భోంచేయకూడదు, శాపమిస్తాడు, కోపపడతాడు. ఇటువంటి సంక్లిష్ట పరిస్థితులలో కూడా ఈ అంబరీషుడు చిక్కుకొని ఉన్నాడు. మరి ఆ అంబరీషుడు దానిని ఎలాగా అధిగమించాడు అనేటువంటి విషయాన్ని గురించి మనము రేపటి అధ్యాయంలో కూడా చెప్పుకుందాము. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.